ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే 10 శుక్రవారం. నేటి మన ధ్యానలేఖనం ఆదికాండం 12వ అధ్యాయం 8వ వచనం. అబ్రాహాము అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్ధన చేసెను. వ్యాఖ్యానాంశం: అబ్రాహాము దేవుని నామమున ప్రార్ధన చేయుట. వ్యాఖ్యానాంశం: అబ్రాహాము దేవుని నామమున ప్రార్ధన చేయుట. వ్యాఖ్యానం: దేవుడైన యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమైన తరువాత అతడు యెహోవాకు బలిపీఠము కట్టినట్లు మనం చదువుతాం. ఇది నిశ్చయముగా ఆరాధనను గూర్చి తెలియజేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో శిబిరము వెలుపల క్రీస్తు యొద్దకు వెళ్ళిన వారు ఈ లోకములో నిలువరమైన పట్టణము మనకెక్కడ లేదని ఎరిగిన వారై యాత్రికుల లక్షణం కలిగి ఉండుట మాత్రమే గాక వారు ఎల్లప్పుడూ దేవునికి స్తుతియాగము చేయుచు జిహ్వాఫలము అర్పించుచు ఆరాధించువారుగా ఉన్నారు అని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 13 నుంచి 15 వచనాల్లో మనం చూడవచ్చు. అబ్రాహాము రాబోవు కాలములో ఆ దేశం పొందనున్న మహిమను చూడటమేగాక తనకు ప్రత్యక్షమైన ఆయన మహిమను కూడా క్షణమాత్రము వీక్షించగలిగాడు. అబ్రాహాము ఆ దేశమును బహుమానముగా పొందినందున కృతజ్ఞతలు చెల్లిస్తే సరిపోతుంది. కానీ ఆ బహుమానమిచ్చిన ఆయన ఎంతటి స్తుతిపాత్రుడో గ్రహించిన అబ్రాహాము ఆరాధికుడు అయ్యాడు. మనం ప్రశంసించే ఆయన వ్యక్తిత్వములోని మహిమతో మన హృదయం నింపబడగా ఆ హృదయములో నుండి పెల్లుబికి వచ్చేదే ఆరాధన. ఎల్లప్పుడూ ఈ విధంగానే జరుగుతుంది. అబ్రాహాము యెహోవా నామమున ప్రార్ధన చేసెను అనగా అతడు యెహోవా మీద ఆధారపడెనని ఈ మాటలు తెలియజేయుచున్నవి. యాత్రికునిగా అతని అవసరతలు, అనుదిన జీవిత అక్కరలు ఏమైనా గాని, ఏ విధమైన వ్యతిరేకత అతడు ఎదుర్కొనవలసి వచ్చినా గాని, అతని మార్గములో ఏ విధమైన శోధనలను అతడు అధిగమించవలసి వచ్చినా గాని వాటన్నిటికీ చాలిన ఒక గొప్ప సాధనం అతని దగ్గర ఉన్నది. అదే అతడు యెహోవా నామమున ప్రార్ధన చేయుట. ఇక్కట్లతో కూడిన మన అనుదిన జీవితంలో దేవుని యందు భయభక్తులు గలవారు తమ సహాయము కొరకు యెహోవా వైపు చూస్తారు. జలప్రళయమునకు ముందు పతనమైన కాలములో కయీను వలె యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళిపోయిన వారు కొందరు ఉన్నారు అని ఆదికాండం 4వ అధ్యాయం 16వ వచనంలో మనం చూడొచ్చు. అయితే ఆయన నామమున ప్రార్థన చేసే భక్తి గలవారు కూడా ఉంటారు అని ఆదికాండం 12వ అధ్యాయము 26వ వచనంలో మనం చూడవచ్చు. అదేవిధంగా మలాకీ జీవించిన చీకటి దినములలో కూడా యెహోవా యందు భయభక్తులు గలవారు ఆయన నామమును స్మరించినట్లుగా మనం చూస్తాం.
మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం చదవండి. సంఘము ఆరంభమైన తొలి దినములలో విశ్వాసులను ఆయన నామమును బట్టి ప్రార్థన చేయువారు అని పిలిచేవారు. అపోస్తల కార్యముల గ్రంథం 9వ అధ్యాయం 21వ వచనం చదవండి. అంతేగాక వారు హింసింపబడుతున్న కాలములో వారు ప్రభువు తట్టే తిరిగారు. ఎంతో పతనావస్థతో కూడిన నేటి కడవరి దినములలో కూడా పవిత్ర హృదయముతో ప్రభువుకు ప్రార్థన చేయువారు ఉంటారు అనే నిశ్చయత మనకు అనుగ్రహించబడినది. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం చదవండి. సహోదరుడు హ్యామిల్టన్ స్మిత్ శుభములతో వందనాలు.